తెల్లవారుజామున నాలుగున్నర గంటలకి పంచభక్ష పరమాన్నాలతో భోంచేస్తున్నారండి వీళ్ళు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే మా మగాళ్ళ కోసం ఒక్క పూజ కూడా లేదు తెలుసండి. ఉంటే అమ్మకుంటది, లేకపోతే అమ్మాయికి ఉంటది. పైగా మంచి మొగుడు రావాలని, వచ్చిన మొగుడు దేవుళ్ళ ఉండాలని చేసుకోవడానికి ఆడవాళ్ళకి ఎన్నో రకాల పూజలు ఉన్నాయి కానండి, మా మగాళ్ళకి మాత్రం మంచి పెళ్ళం రావాలని, వచ్చిన పెళ్ళం డ్రమ్ములో పడుకోబెట్టకూడదనడానికి ఒక్క పూజ కూడా లేదండి. ఏదేమైనా పురాణాలు ఆచారాలు ఆడవారికి అనుకూలం కానీ మా మగవారికి ఎప్పుడూ ప్రతికూలమేనండి. ఇంతకీ అసలు విషయం ఏమిటయా అంటే ఆశ్వేజ బహుళ తదియనాడు వచ్చే ఈ రోజున ఆడవారు తెల్లవారుజామునే విందారగించి తర్వాత ఉపవాస దీక్షతో విజయదశమి రోజు నానబెట్టిన మొలకలు పెసలు తదియ రోజు పర్వదినాన మొలకెత్తగా వాటినే వాయినాలుగా ఇస్తారు. ఇలా వెనుదిరిగి పదకొండు మందికి వాయినాలు ఇచ్చిన తర్వాత సరదాగా ఉయ్యాల ఆటలాడి అలసిపోయిన స్త్రీలందరూ కాలువకు వెళ్లి స్నానం చేసి అక్కడ గౌరీ పూజ నిర్వహిస్తారు. పూజ అనంతరం గౌరీదేవిని గంగమ్మలో కలిపేసి ఆ పూజ సామాగ్రిని పట్టుకొచ్చి గోమాతకి నైవేద్యంగా పెడతారు. నైవేద్యం స్వీకరించిన గోమాత వెనక భాగాన్ని నమస్కరించుకుని గంగలో నుండి తెచ్చుకున్న నీటిని పసుపుతో కలిపి గోమాత తోకతో తలపై చిలకరించుకుంటారు. తర్వాత ఎవరి గృహంలో వారు చేసిన అట్లతో నైవేద్యం పెట్టి వాటి మధ్యలో సంజీవనికి మారుపేరుగా పిలువబడే ఉత్తరేణి కాడను గుచ్చి దాని చివర ఆవు నెయ్యితో చేసిన ఒత్తులు వెలిగించి పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. పూజ అనంతరం ఆకాశంలోని చుక్కను చూసి తలపై పూజ చేసిన అక్షింతలు వేసుకుని పంచభూతాలకి నమస్కారం చేసుకుంటారు. ఆ తర్వాత పూజ చేసిన వస్తువుల్లో పవిత్రంగా భావించబడే పసుపు తోరణాలను ముంజేతికి మెళ్ళలోనూ కట్టుకుంటారు. ఆఖరున కలియుగ ప్రత్యక్ష దైవాలైన మా పతిదేవులకు కాళ్లకు నమస్కారం పెట్టుకుని అక్షింతలు వేయించుకుంటారు. తమ పసుపు కుంకాలు చల్లగా ఉండాలని చేసే ఈ పండుగ పేరు ఏమిటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.